చైతన్య కాలేజ్లో చదువుతున్నాను. నాకు ఇక్కడ సెంటర్ పడింది. నేను వచ్చే వరకు ఇక్కడ ఇంకా గేట్స్ ఏవి ఓపెన్ కాలేదు. యాక్చువల్గా నైన్ థర్టీకి ఉండాల్సిన ఎగ్జామ్ ఇంకా ఎవరు సార్స్ ఎవరు రాలేరు. కాల్ చేస్తే వస్తున్నాం వస్తున్నాం అంటున్నారు కానీ ఇంకా రాలేదు. అండ్ చాలా వన్ అవర్ అయిపోతుంది. ఇంకా మాకు పేపర్స్ అవేమి ఇవ్వలేదు.
కాలేజ్ యజమాని అడిగిరామా?
సార్ వాళ్ళు కాల్ చేస్తే చాలాసేపటికి ఇంతకుముందు లిఫ్ట్ చేసి వస్తున్నాము, ఈరోజు మే డే హాలిడే అనుకొని మేము రాలేదు అని చెప్పేసి చెప్పారు.
నలంద డిగ్రీ కాలేజ్ విద్యార్థులకు నలంద డిగ్రీ కాలేజ్ toopranలోని నలంద డిగ్రీ కాలేజ్లో సెంటర్ ఉంది. ఆ సెంటర్కి ఎగ్జామ్ రాయడానికి వచ్చిన విద్యార్థులకి ఎలాంటి సౌకర్యం లేకుండా కాలేజీ సిబ్బంది ఆ కార్యాలయానికి కాలేజీకి తాళాలు వేసుకొని ఎవరు కూడా ఎగ్జామ్ని కండక్ట్ చేయడానికి అందుబాటులో లేకుండా ఉన్నారు. ఇటు విషయం మాకు ఫిర్యాదు చేయగా మేము కాలేజ్కి వచ్చాము. కాలేజ్కి వచ్చిన తర్వాత ఇక్కడ అబ్జర్వర్ గారు ఉన్నారు. డిగ్రీ కాలేజ్కి సంబంధించిన ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి అబ్జర్వర్ గారు కూడా అందుబాటులో ఉన్నారు. ఆ అబ్జర్వర్ గారు ఇటు విషయాన్ని పై అధికారులకు అందరికీ తెలియజేశారు. ఇటు విషయమై అబ్జర్వర్ గారు వాళ్ళ పై అధికారుల నుంచి ఈ కార్యాలయ సిబ్బంది ఎవరు లేరు, ఒకరిని వాళ్ళకి సంబంధించిన మెయింటెనెన్స్కి సంబంధించిన ఒక వ్యక్తిని పంపించి కాలేజీ తాళాలు ఓపెన్ చేయించి విద్యార్థులు ఎగ్జామ్ రాయడానికి వచ్చిన విద్యార్థులను ఒక గదిలో ఉంచి తర్వాత వాళ్ళ జేడీ గారు పంపించిన పరీక్షా పత్రాలను వారు ప్రింట్ తీసి విద్యార్థులకు ఎగ్జామ్ రాయడానికి, అంటే ఎగ్జామ్ అనేది నా తొమ్మిదిన్నరకు రాయాల్సిన ఎగ్జామ్ అనేది వాళ్ళు పదకొండున్నర లెవెన్ ఫార్టీ ఈ పదకొండున్నర తర్వాత వాళ్ళకి క్వశ్చన్ పేపర్లు అందించడం జరిగింది. వాళ్ళు పదకొండున్నర తర్వాత ఎగ్జామ్ను రాస్తున్నారు. యాజమాన్య ప్రవర్తన అనేది కరెక్ట్గా లేదు.